Nellore జిల్లా దగదర్తి మండలం టీడీపీ సీనియర్ నాయకుడు, ఇరిగేషన్ బోర్డు మాజీ డైరెక్టర్ మాలేపాటి రవీంద్ర నాయుడు తనయుడు భానుచంద్ర శనివారం రాత్రి గుండెపోటుతో మృతి చెందాడు. విజయవాడలోని మణిపాల్ ఆసుపత్రిలో రాత్రి 10 గంటల సమయంలో తుది శ్వాస విడిచాడు. మృతదేహాన్ని స్వగ్రామం దగదర్తికి తీసుకొచ్చారు. చిన్నాన్న AP agro industries development corporation chairman Malepati Subbanaidu brain స్ట్రోక్తో విజయవాడలోని మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. గత 10 రోజులుగా ఆసుపత్రి వద్దనే భానుచంద్ర ఉంటున్నాడు. శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో మొదటిసారి హార్ట్అటాక్కు గురయ్యాడు. అక్కడే చికిత్స అందించారు. తిరిగి రాత్రి 9 గంటల సమయంలో మరోసారి గుండెపోటు రావడంతో వైద్యులు చికిత్స చేస్తుండగా మృతి చెందాడు. మాలేపాటి సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్తో చికిత్స పొందుతుండగా భానుచంద్ర ఆసుపత్రి వద్దనే ఉంటూ పర్యవేక్షిస్తున్నాడు. 40 సంవత్సరాల భానుచంద్రకు భార్య, 7 ఏళ్ల కుమార్తె, 2 నెలల బాబు ఉన్నాడు. రైల్వే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నాడు. అదేవిధంగా మండలంలో టీడీపీ నుంచి యువ నాయకుడిగా ఎదుగుతున్నారు. మండలంలో 20 పంచాయతీల్లోనూ పాఠశాలలో సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటున్నాడు. ఒక పక్క ఆసుపత్రిలో మాలేపాటి సుబ్బానాయుడు ప్రాణాలతో పోరాడుతుండగా భానుచంద్ర అకాల మరణంతో కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. కొడుకు మృతితో మాలేపాటి రవీంద్రనాయుడు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.